హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఎండలు మండిపోతున్నాయి కదండి. ఈ వేసవిలో ఈ రాగి గంజి తాగితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఇది శరీరానికి చలవ చేయడమే కాదండి, వడదెబ్బకు కూడా చాలా మంచిది. కాబట్టి ఈ రాగి గంజి తయారు చేసుకొని తాగండి రోజుకు ఒకసారైనా, చాలా మంచిది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోండి. రాగుల్లో కాల్షియం, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చు. కానీ రాగి గంజి ఎప్పుడు తాగొచ్చు అనే డౌట్ ఉంటుంది. అంటే రాత్రిపూట తాగొచ్చా అని. తాగొచ్చండి, కానీ మరీ ఎక్కువ కాదు. ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లం ఉంటే తాగొద్దండి. Thank you. Please like and share. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.